వస లేదా వజ, ఆంగ్లం స్వీట్ ఫ్లాగ్, సంస్కృతం హేమావటి, ఐమావతి, వాచ, వచ, ఒక రకమైన ఔషధ మొక్క. దీని శాస్త్రీయనామం అకోరస్ కెలామస్, అకోరస్ కాలమస్. ఇది అకోరేసి, అకొరసియై కుటుంబానికి చెందినది. పూర్వం మనదేశంలో అన్ని పల్లెసీమలలో పుట్టిన ప్రతి బిడ్డకు పురిట్లోనే వస కొమ్మును చనుబాలతో అరగదీసి పట్టేవారు. ఇప్పటికీ ఈ సాంప్రదాయం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో కొనసాగుతూనేయున్నది. దీని వలన గొంతులోని కఫం పోవడమే గాక ఉత్తరోత్తరా మాటలు స్పష్టంగా రావడానికి ఉపకరిస్తుందని భావిస్తారు. ప్రాంతీయ నామములు: English sweet flag, sweet fag, సంస్కృతం వచ, ఉగ్రగంధ, షడ్గ్రంథ, హిందీ గుడ్ బచ్, కన్నడం బజేగిడ, మలయాళం బవంబు, పార్సీ అగరే తుర్కీ, లాటిన్ అకోరస్ కలమస్. ఉపయోగపడే భాగం వసదుంప, రైజోమ్. వసకొమ్ముతో తయారయ్యే ఔషధాలు: వచాది ఘృతం, వచాది చూర్ణం, సారస్వత చూర్ణం. వసవేరు నుండి వసవేరు నూనె ఉత్పత్తి చేస్తారు. ఆధునిక ప్రయోగ ఫలితాలు: నర్వైన్ టానిక్, నరాలను శక్తివంతం చేస్తుంది. హైపోటెన్సివ్, రక్తపోటును తగ్గిస్తుంది. ట్రాంక్విలైజర్, నిద్రకు సహాయపడుతుంది. సెడేటివ్, మత్తును కలిగిస్తుంది. అనాల్జెసిక్, నొప్పిని తగ్గిస్తుంది. స్పాస్మోలైటిక్, కడుపు నొప్పి, బహిష్టు నొప్పి వంటి అంతర్గత నొప్పులను తగ్గిస్తుంది. యాంటీ కన్వల్సెంట్, మూర్ఛలను నియంత్రిస్తుంది. యాంటీ కెటారల్, కఫాన్ని పలుచన చేసి తగ్గిస్తుంది. యాంటీడయేరల్, అతిసారాన్ని ఆపుతుంది. యాంటీడిసెంటిరిక్, జిగట విరేచనాలను తగ్గిస్తుంది. లక్షణాలు: ఇది బహువార్షిక గుల్మం. ఇది 50 నుండి 60 సెం.మీ వరకు ఎత్తు పెరుగుతుంది. ఆకులు సన్నగా పొడవుగా లేత, ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇవి 15 నుండి 75 సెం.మీ పొడవు, 3.2 నుండి 3.8 సెం.మీ వెడల్పుతో ఉంటాయి. పుష్పాలు కాడమీద ఏర్పడతాయి. వేర్లు భూమిలోపల 30 నుండి 60 సెం.మీ వరకు వ్యాప్తి చెంది ఉంటాయి. తెలుగు భాషలో వస పదానికి వివిధ ప్రయోగాలున్నాయి. పూర్వం మనదేశంలో అన్ని పల్లెసీమలలో పుట్టిన ప్రతి బిడ్డకు పురిట్లోనే వస కొమ్మును చనుబాలతో అరగదీసి పట్టేవారు. ఇప్పటికీ ఈ సాంప్రదాయం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో కొనసాగుతూనేయున్నది. దీని వలన గొంతులోని కఫం పోవడమే గాక ఉత్తరోత్తరా మాటలు స్పష్టంగా రావడానికి ఉపకరిస్తుందని భావిస్తారు. శాస్త్రీయంగా కూడా దీనిని పిల్లలలో ఉపయోగించడం వలన కఫమును హరించి మానసిక ఉత్తేజాన్ని కలిగిస్తుంది. దీని ప్రభావం వలన నాలుక సంబంధమైన నాడులు చురుకుగా పనిచేస్తాయి. వస వేళ్లను గొంతు వ్యాధులు, కడుపు నొప్పి, జ్వరం, మానసిక రుగ్మత, కాలేయం, రొమ్ము నొప్పుల నివారణలోనూ, మూత్రపిండ వ్యాధులలోనూ బొల్లి మచ్చల నివారణలో వాడతారు. ఆయుర్వేద గృహ చికిత్సలు: అతిసారం, నీళ్ల విరేచనాలు. వస కొమ్ములు, తుంగముస్తల గడ్డలు, పసుపు, శొంఠి కొమ్ములు కచ్చాపచ్చాగా దంచి నీళ్లకు కలిపి మరిగించి కషాయం కాచి తీసుకోవాలి.
చరక సంహిత చికిత్సాస్థానం అష్టాంగ హృదయం, అష్టాంగ సంగ్రహం చికిత్సాస్థానం. మూర్ఛలు, ఎపిలెప్సీ. బ్రాహ్మీ రసం, వస కొమ్ము, చెంగల్వకోష్టు వేరు, శంఖపుష్పి వేరు, ఆకులు లను పాత నెయ్యికి కలిపి ఘరుతపాకం విధానంలో ఘరుతం తయారు చేసి వాడితే ఉన్మాదం, మూర్ఛలు తదితర రుగ్మతలు తగ్గుతాయి. చరక సంహిత చికిత్సా స్థానం. వసకొమ్ము పొడిని తేనెతో కలిపి తీసుకుంటే మూర్ఛలు తగ్గుతాయి. దీనితో పాటు వెల్లుల్లి వేసి తయారు చేసిన నువ్వుల నూనెను అనుపానంగా తీసుకుంటే మంచిది. ఈ చికిత్సాకాలంలో పాలను ఆహారంగా తీసుకోవాలి. మూర్ఛవ్యాధి ఎంత మొండిదైనా, దీర్ఘకాలం నుంచి వేధిస్తున్నా దీనితో ఫలితం కనిపిస్తుంది. చరక సంహిత చికిత్సాస్థానం బృందమాధవ, వంగసేన సంహిత అపస్మార అధికరణం, సిద్ధ్వేషజమణిమాల. శరీరపు వాపు. వసకొమ్ముల పొడిని ఆవనూనెతో కలిపి బాహ్యంగా ప్రయోగిస్తే శరీరపు వాపు తగ్గుతుంది. ఎసిడిటీ, ఆమ్లపిత్తం. వస చూర్ణాన్ని తేనె, బెల్లంతో కలిపి తీసుకుంటే ఆమ్లపిత్తంలో హితకరంగా ఉంటుంది. ఎసిడిటీ తగ్గుతుంది. చర్మ వ్యాధులు. వసకొమ్ములు, చెంగల్వకోష్టు వేరు, విడంగాలను మెత్తగా నూరి, నీళ్లు కలిపి ముద్దచేసి బాహ్యంగా ప్రయోగిస్తే చర్మవ్యాధుల్లో హితకరంగా ఉంటుంది. మోటిమలు. వసకొమ్ముల గంధం, లోద్దుగ చెక్క గంధం, ధనియాల పొడిని కలిపి ముఖం మీద ప్రయోగిస్తే యవ్వనంలో వచ్చే మొటిమలు తగ్గుతాయి. తలనొప్పి, అర్ధశిరోవేదన. పచ్చి వస కొమ్మును దంచి, రసం పిండి పిప్పళ్ళు పొడిని గాని ఇప్ప పువ్వుల రసాన్ని గాని కలిపి తేనె కూడా చేర్చి ముక్కులో నస్యం రూపంలో బిందువులుగా వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. ముఖ్యంగా సూర్యావర్తం, అర్ధావభేదం వంటి తలనొప్పుల్లో ఇది అమితమైన ఫలితాన్ని చూపిస్తుంది. జుట్టు ఊడటం. వసకొమ్ము, దేవదారు వేరుపట్ట లేదా గురవింద గింజలను ముద్దగా నూరి జుట్టు ఊడిన చోట లేపనం చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. దీనికి ముందు శిరావ్యధనం ద్వారా రక్తమోక్షణం చేయాల్సి ఉంటుంది. గాయాలు, అభిఘాతాలు, దుష్టవ్రణాలు. వసకొమ్ము వేసి కాచిన నీళ్లతో వ్రణాన్ని కడిగి శుభ్రం చేస్తే త్వరితగతిన మానుతుంది. పసిపిల్లల్లో కళ్ళు అతుక్కుపోవటం వంటివి తగ్గుతాయి. వసకొమ్ము పొడిని తేనెతో కలిపి గాని లేదా మదనఫలాన్ని ఇప్ప పువ్వులతో కలిపి ముద్దగా నూరి గాని పిల్లలకు నాకించి వాంతిని కలిగిస్తే కళ్ళు పుసులు కట్టి అతుక్కుపోవటం తగ్గుతుంది. వసకొమ్ములను వేసి ఘరుతపాక విధానంలో నెయ్యిని తయారుచేసి 100 సార్లు ఆవర్తం చేసి దీర్ఘకాలం పాటు వాడితే శరీరం వజ్ర సమానంగా తయారవుతుంది. వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. మంచి జ్ఞాపకశక్తి, చక్కని కంఠస్వరం కోసం వసకొమ్ములను పాలలో వేసి మరిగించి కనీసం ఒక నెలపాటు తీసుకుంటే మంచి జ్ఞాపకశక్తి, కోకిల లాంటి కంఠస్వరం, మంచి శరీర కాంతి సిద్ధిస్తాయి. సూక్ష్మజీవులు దాడి చేయకుండా ఉంటాయి. వస కొమ్ములను ఆవునెయ్యికి కలిపి ఘరుతపాక విధానంలో నెయ్యిని తయారు చేసి కూడా వాడుకోవచ్చు. కడుపు నొప్పి. వస కొమ్ములు, సౌవర్చల లవణం, ఇంగువ, చెంగల్వకోష్టు వేరు, అతి విష వేరు, కరక్కాయలు, కొడిసెపాల గింజలు వీటిని కలిపి తీసుకుంటే కడుపు నొప్పి వెంటనే తగ్గుతుంది. అర్షమొలలు. వసకొమ్ములను, సోంపు గింజలను కలిపి నూరి ముద్దగా చేసి అర్షమొలల మీద ప్రయోగించాలి. దీనికి ముందు నువ్వుల నూనెను వేడిచేసి బాహ్యంగా ప్రయోగిస్తే ఉపశమనంగా ఉంటుంది.